మల్యాల మండలం ముత్యంపేటలోని కొండగట్టులో జరిగిన ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదానికి సంబంధించిన ముప్పై ఒక్క మంది బాధిత కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన ఎనభై మూడు లక్షల రూపాయల చెక్కుల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ ఎస్టీ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం, జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ తో కలిసి బాధిత కుటుంబాలకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మంత్రి మాట్లాడుతూ లక్షలాది రూపాయలు అప్పులు చేసి సామాగ్రి తెచ్చుకున్న దుకాణదారులు అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన దుస్థితిని చూసి ప్రజాప్రభుత్వం వెంటనే స్పందించిందని అన్నారు. ప్రమాద ఘటనను తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి జిల్లా నుండి సమగ్ర నివేదిక సమర్పించామని తెలిపారు. బాధితులను ఆదుకునేందుకు సీఎం సహాయ నిధి నుంచి ఎనభై మూడు లక్షల పన్నెండు వేల రూపాయల, విద్యుత్ సంస్థ నుంచి ఇరవై తొమ్మిది లక్షలు, డిఆర్డీఓ ద్వారా మరో పది లక్షలు ఆర్థిక సాయం అందించడం సంతోషకరమని అన్నారు. అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన బాధితులు మళ్లీ యథావిధిగా వ్యాపారం చేసుకునేలా భవిష్యత్తులో కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో అండగా నిలుస్తుందని భరోసా ఇచ్చారు. ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం మాట్లాడుతూ కొండగట్టు ప్రాంతాల్లో చిరు వ్యాపారాలు చేసుకుంటూ ఉపాధి పొందుతున్న వారి దుకాణాల్లో అగ్ని ప్రమాదం వారి కుటుంబాలను చిన్నాభిన్నం చేసిందని, వారి పరిస్థితి గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లగా హామీ ఇచ్చిన మాట కట్టుబడి బాధితులను ఆడుకో ఆదుకోవడం జరిగిందని అన్నారు. ప్రజల కష్టాల్లో తోడుంటారని ప్రభుత్వం ఏర్పడినప్పుడే చెప్పామని, నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని బాధిత కుటుంబాలకు ఆయన భరోసా కల్పించారు. జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ మాట్లాడుతూ ప్రమాద ఘటన తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి జిల్లా నుండి సమగ్ర నివేదిక సమర్పించామని తెలిపారు. అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన వ్యాపారులు ప్రభుత్వం అందించిన సాయంతో తిరిగి వ్యాపారాలు ప్రారంభించాలని ఆకాంక్షించారు. ప్రభుత్వం ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో Jagtial R D O Puli Madhusudan, D R D O Raghuvaran, S E Sudarshan, D E Gangaram, M R O, M P D O, విద్యుత్ శాఖ అధికారులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
పల్లెర్ల గణేష్ ఐదు లక్షల ఇరవై వేలు.
ఎస్సీ గారు
నిమిషకవి ప్రవీణ్.
ఇంత తొందరగా ఇంత పెద్ద అమౌంట్ మనం రాష్ట్ర చరిత్రలో ఎక్కడ కూడా ఇంత అమౌంట్ ఇంత తొందరగా శాంక్షన్ అయిన సందర్భాలు లేవు. ఇప్పుడు మీరు ఆ రోజు చెప్పిర్రు అన్నగారు, మీరు ఇంతకుముందు ఎట్లయితే ఉన్నారో ఆ విధంగా మీకు పూర్తి స్థాయిలో మిమ్మల్ని తీర్చిదిద్ది మీకు షాపులు ఏర్పాటు చేసుకునే విధంగా చేస్తామని చెప్పిర్రు. మాట నిలబెట్టుకున్నారు, మాట ఇచ్చిర్రు, మాట నిలబెట్టుకున్నారు. వారికి మన గ్రామం తరపున, మీ అందరి తరపున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
మనకి ఇరవై తొమ్మిదో తారీఖున మనకి అగ్ని ప్రమాదం అనేది జరగడం జరిగింది. మనము నెక్స్ట్ డే ఇమీడియట్గా కూడా ఇక్కడ మనం విజిట్ చేయడం జరిగింది. మనకి శాసనసభ్యులు కానీ మంత్రివర్యులు కానీ అందరికీ కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ రావడము, మనం విజిట్ చేయడం కూడా జరిగింది. సో ఏమైతుంది, మనం ఇమీడియట్గా కూడా గవర్నమెంట్ దీని ప్రకారం మనం ఫైవ్ ఫైవ్ థౌసండ్ ఇవ్వాలి. బట్ ఇంకా ఎక్స్ట్రా కూడా ఇస్తే ఇక్కడ ఉన్న పరిస్థితి బాగాలేదని దీంట్లో మనకు ఎక్స్ట్రా కూడా ఇవ్వడం జరిగింది. సో ఒక ఆరు లక్షల రూపాయలు అనేది మన ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఇమీడియట్గా కాంపెన్సేషన్ అనేది ఫర్ the immediate అంటే నెక్స్ట్ టూ త్రీ డేస్ పరంగా వాళ్ళు ఎక్కడ ఉండాలో ఎక్కడ పడుకోవాలో కూడా లేని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అక్కడ ఉన్న దగ్గర ఉన్న మనం ఒక హాల్ ఒకటి మేనేజ్ చేసి అక్కడ ఫుడ్ ఒకటి చూసుకొని ఇమీడియట్ కాంపెన్సేషన్ అనేది మనము సిక్స్ ల్యాక్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ కూడా మీరు లోన్లు పెట్టుకోవాలంటే మీ అప్లికేషన్ మా దగ్గరే ఉన్నాయి, మా ఎల్డిఎం కూడా ఉన్నారు, ఇక్కడే కూడా ఉంటారు. సో ఈ ఇచ్చిన ఈ కాంపెన్సేషన్ అమౌంట్తో పాటు మీరు ఇప్పటికి కూడా లోన్లు అర్హులందరూ ఉన్నారు కాబట్టి ముద్రా లోన్ కానీ, స్త్రీనిధి లోన్ కానీ, లేకపోతే ఈ ఈ మన మహిళా సంఘాల లోన్లు కూడా ఇప్పుడు కూడా తీసుకోవచ్చు. ఒక ఐదుగురు అప్లికెంట్స్ ఇంట్రెస్ట్ చూపించడంతో ఇప్పుడే మనం స్టేజ్ మీద ఒక పది లక్షల రూపాయలు అంటే ఐదుగురికి సుమారుగా రెండు లక్షల రూపాయలు, ఇంకొక పది లక్షల రూపాయలు కూడా మనము మహిళా శక్తి లోన్లు కూడా శాంక్షన్ ఇమీడియట్గా చేస్తున్నాము. అవి కూడా ఇప్పుడే మేము డిస్ట్రిబ్యూట్ చేసుకుంటా ఉన్నాం. సో ఇప్పుడు మీరు ఎవరైతే ముప్పై ఎనిమిది మంది ఫ్యామిలీస్ బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అమౌంట్తో ఇంకా అవసరమైతే లోన్స్ మేము సపోర్ట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. తీసుకొని మళ్ళీ ఇమీడియట్గా స్టార్ట్ చేసి మళ్ళీ మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దురదృష్టవశాత్తు నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో ఇక్కడ నుంచి మన కొంతమంది ఫోన్లు చేసిండ్రు. మన ఆదిరెడ్డి గారు, ముత్యం శంకర్, బత్తిన సీన్ అని అందరూ ఫోన్ చేసి పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది, దాదాపు ఒక ఇరవై ముప్పై షాపులు కాలిపోతున్నాయి, మేమందరం కూడా ఎంత ప్రయత్నం చేసినా మేమందరం కూడా నీళ్లు తీసుకొచ్చి ఆర్పే ప్రయత్నం చేసినా కూడా జరగాల్సిన నష్టం జరిగింది. ఇది ఒక కొండగట్టు ప్రాంతంలో కాకుండా అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి కొండగట్టు అంజన్ను నమ్ముకొని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని నిజంగా సర్వం కోల్పోయిన పరిస్థితి. ఆ రోజు పొద్దున వచ్చి చూసేసరికి వాళ్ళకు కంట్లో నీళ్లు తప్ప ఏమీ లేకుండా మొత్తం బూడిద పాలైంది. ఒక హృదయ విదారకరమైనటువంటి సంఘటన అది. గతంలో ఎప్పుడు కూడా కొండగట్టులో ఇంత పెద్ద అగ్ని ప్రమాదం జరగలేదు. వెంటనే కలెక్టర్ గారికి ఫోన్ చేయగానే వారు స్పందించారు. మంత్రి గారికి ఫోన్ చేయగానే వెంటనే హైదరాబాద్ నుంచి వచ్చి వీళ్ళందరూ మన బిడ్డలు, మన కుటుంబ సభ్యుల్లాగా మనం ఖచ్చితంగా వీళ్ళందరినీ ఆదుకోవాలి, తిరిగి యథాస్థానానికి తీసుకొచ్చేంత వరకు మనం ఈ కుటుంబాలకు అండగా ఉండాలని చెప్పి వెంటనే ముఖ్యమంత్రి కార్యాలయం కార్యాలయంకి సమాచారం ఇవ్వడం, ముఖ్యమంత్రి కార్యాలయం కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సంఘటన పట్ల తీవ్ర విచారణ వ్యక్తం చేసి బాధితులకు మనం అండగా ఉందాం, మీకు అండగా ప్రభుత్వం ఉంటుంది, మీకు అండగా మీ ఎమ్మెల్యేగా ఉంటాడని చెప్పి అప్పుడు ఎన్నికలప్పుడు చెప్తున్నా, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా. అంటే ఎవరికి ఏం కాకూడదు, అందరూ బాగుండాలి. కానీ జరగరాని జరిగితే ఏమన్నా అయితే మాత్రం మన ఒక కుటుంబంలో ఒక వ్యక్తి ఏమైనా జరిగితే, ఏమైనా అన్యాయం జరిగితే ఏ విధంగా అయితే ఉంటామో ప్రతి ఒక్కరం కూడా మనం ఆ విధంగా స్పందించాలి. నేను ఒక్కనే కాదు, ప్రతి ఒక్కరం కూడా మన ఒక కుటుంబంలో ఏమైనా ఏమైనా జరిగితే ఆ విధంగా ఫీల్ కావాలని చెప్పి మీ అందరు నేను కోరుకుంటూ.
మరి ఈరోజు ఈ మొన్న జరిగినటువంటి ఇరవై తొమ్మిదో జరిగిన సంఘటనలో కూడా మేము ఉదయం ప్రచారంలో ఉన్నాం అందరం ధర్మపురి ప్రాంతంలో. నాకు ఫోన్ చేసిండు ఎమ్మెల్యే గారు, మా కలెక్టర్ గారు ఫోన్ చేసినారు. ఎన్నో సంవత్సరాలకెళ్ళి చిరు వ్యాపారిగా ఉంటూ కుటుంబాన్ని జీవనోపాధి చేస్తూ రేపు రాబోయే మేడారం సమ్మక్క జాతర ఉన్నదని చెప్పి అప్పు చేసి వారికి ఉన్నటువంటి వ్యాపార పరంగా ఉన్నటువంటి సామాగ్రి తెచ్చుకొని అందులో పెట్టుకుంటే లక్షలాది రూపాయల యొక్క అప్పు చేసి షాపుల హోల్సేల్ షాపుల దగ్గర తిరిగి అమ్మి తిరిగి కడతామని చెప్పి తీసుకొచ్చి ఆ చిరు వ్యాపార చిరు వ్యాపారస్తుల యొక్క షాపులు మొత్తం దగ్ధమైపోయింది, బూడిద తప్ప ఏం లేదు. మరి అనుకున్నటువంటి దుస్సంఘటన జరిగిందని చెప్పిన వెంటనే మరి నేను బయలుదేరి వచ్చినాను. అదేవిధంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు, మరి ఈ ప్రజాపాలన లోపల గౌరవ ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో లోపల మీరు మార్పు కోరుకొని మమ్మల్ని ఆశీర్వదించి నన్ను కానీ మా సత్యనను, మేడిపల్లి సత్యనను కానీ మీ దయతో మీ ఆశీర్వాదంతో మమ్మల్ని గెలుపొందించినారు. మన ప్రజలకు కష్టం వచ్చినప్పుడు, ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు ప్రభుత్వం అండగా ఉండాలి. మన దానిలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పూట జరిగిన సంఘటన వెంటనే మన జిల్లా మంత్రిగా ముఖ్యమంత్రి కార్యాలయం తెలియజేయడం జరిగింది. మా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు, పీడీడీఆర్డీఏ జిల్లా అధికారులు మొత్తం కూడా మన కలెక్టర్ గారికి ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారులు ఎంత సామాగ్రి కాలిపోయింది, ఎవరెవరికి ఎంత నష్టం జరిగింది అంచనాలు తయారు చేసి తక్షణమే సాయంత్రం కల్లా ముఖ్యమంత్రి కార్యాలయానికి నివేదిక సమర్పించడం జరిగింది. మా ప్రాంతానికి సంబంధించిన మా Jagityal జిల్లాకు సంబంధించినటువంటి మా చిరు వ్యాపారులు కూడా సాయం చేయాలని చెప్పేసి నివేదిక వచ్చినాక వారికి చెప్పి, అదేవిధంగా మా ఓఈటీ సీఎం ఆఫీస్లో ఉంటారు వేముల శ్రీనివాస్ గారు, వారు కూడా చెప్పడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈరోజు సుమారు గౌరవ ముఖ్యమంత్రి గారు నేరుగా చెక్ నిన్న నా కార్యాలయాన్ని నేరుగా పంపించినారు వారు ఆఫీస్ నుంచి. ఏ ముఖ్యమంత్రి ఆ విధంగా నిర్ణయాలు తీసుకోడు. గౌరవ ముఖ్యమంత్రికి చప్పట్ల ద్వారా ఈరోజు మీకు అందజేసినట్టు చిరు వ్యాపారాలకు అందజేసిన వారికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.